పోలియో చుక్కలు ఐదు సంవత్సరాల లోపు పిల్లలకు తప్పనిసరిగా వేయించాలని ఎనిమిదవ కాలనీ అల్లూరు ప్రభుత్వ ఆసుపత్రి డాక్టర్ నీలిమ పేర్కొన్నారు. ఈ మేరకు సిటీ న్యూస్ తో మాట్లాడుతూ పుట్టిన పిల్లవాని దగ్గర నుండి ఐదు సంవత్సరాల లోపు పిల్లలకు తప్పనిసరిగా పోలియో చుక్కలు వేయించాలని, లేని పక్షంలో వారికి అంగవైకల్యం వచ్చే అవకాశాలు ఉంటాయని తెలిపారు. ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క తల్లిదండ్రులు బాధ్యతగా సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. ఎనిమిదవ కాలనీలోని దాదాపు పదకొండు సెంటర్లను ఏర్పాటు చేయడంతో పాటు ఇంటింటికి వెళ్లి చిన్న పిల్లలు ఉన్న వారికి పోలియో చుక్కలు వేయడం జరుగుతుందని తెలిపారు. అలాగే జలుబు, దగ్గు ఉందని కొంతమంది నిర్లక్ష్యం చేయడం సరైన విధానం కాదని, వాటి వలన పోలియో చుక్కలు వేయడం వలన ఎలాంటి ఇబ్బంది తలెత్తదని తెలిపారు.
ఆ, మన ఎయిట్ ఇంక్లైన్ కాలనీ యూపీహెచ్సి అల్లూరులో మన తెలంగాణ గవర్నమెంట్ పల్స్ పోలియో ఇమ్యునైజేషన్ ఇవాళ, నిన్న, ఇవాళ, రేపు ఆ, పెట్టుకోమని చెప్పి మనకి ఆర్డర్స్ ఉన్నాయి. సో పల్స్ పోలియో ఇమ్యునైజేషన్ ప్రతి ఒక్క చిల్డ్రన్, అంటే జీరో టు ఫైవ్ ఇయర్స్ ఉన్న ఏజ్ పిల్లలందరూ వచ్చి పోలియో డ్రాప్స్ ఇక్కడ వేయించుకోవచ్చు. అంటే మన కాలనీలో వచ్చేసి మొత్తం పదకొండు బూత్లు పెట్టడం జరిగింది. పదకొండు బూతులలో నిన్న మొత్తం రెండు వేల ఆరు వందల అరవై ఏడు పిల్లలకి పోలియో డ్రాప్స్ ఇవ్వడం జరిగింది. ఇంకా ఎవరైనా మిస్ అయిన పిల్లలు ఉంటే ఇవాళ, రేపు మన A N Ms, ASHA workers door to door వెళ్ళి మిస్ అయిన పిల్లలకి ఇమ్యునైజేషన్ చేస్తారు. సో ప్రతి ఒక్క పిల్లలు ఇది ఇంపార్టెంట్. పోలియో డ్రాప్స్ వేసుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే దీని ద్వారా మనము ఆ, చిన్న చిన్న పిల్లల్లో అంగవైకల్యాన్ని దూరం చేయొచ్చు. సో ఇది మెయిన్ బెనిఫిట్ అండి. సో ఖచ్చితంగా అందరు పిల్లలు వచ్చి పోలియో డ్రాప్స్ వేయించుకోవాలి ఖచ్చితంగా. అంతే. చుక్కలు ఎవరెవరు వేయించుకోవచ్చు అంటే ప్రతి ఒక్క పిల్లలు వేయించుకోవచ్చు, జీరో టు ఫైవ్ ఇయర్స్ ఉన్న వాళ్ళు. కొంతమంది వచ్చి ఫీవర్ ఉంది, దగ్గు ఉంది, జలుబు ఉంది అని అడుగుతున్నారు. మైల్డ్ ఫీవర్, కాఫ్, కోల్డ్ ఏం కాదండి. డ్రాప్స్ వేయించుకోండి. వే ఆ, దానివల్ల వచ్చే నష్టం అయితే ఏమీ లేదు.